Chandrababu, Pawan Kalyan, Lokesh అందరూ మూకుమ్మడిగా వచ్చేస్తున్నారు. రెడ్ బుక్ ఒకటి పెట్టేసుకుని మీ గురించి అందరి గురించి, మేబీ ఫస్ట్ భరత్, తర్వాత మీరు, ఏంటి ఏం చేయబోతున్నారు మిమ్మల్ని అందరినీ?
జూమ్లో నానన్న వంశన్న వస్తేనే పారిపోయిన బిత్తిరి సత్యం చెప్పొచ్చు. పప్పు లోకేష్ ఈ వాడు ఎర్ర బుక్లో రాసుకుంటే ఏముంది, పసుపు బుక్లో రాసుకుంటే ఏముంది, ఏది చేతగానోడు.
మనం ఎవరిని కదిలించినా కూడా 50-50 అంటున్నారు తప్ప జగన్ వైపే ఉందని చెప్పట్లేదు. ఇంత చేసినా
మరి ఎందుకు
ఎందుకని వేయరు, అన్ని పథకాలు ఇచ్చారు కదా అని, ఆ ఇచ్చారనే వేయట్లేదు అంటున్నారు కొంతమంది.
ఎందుకు ఇస్తే ఎయిరన్నా, ఇస్తే ఎయిరన్నా.
మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది ట్రోల్స్ అవన్నీ చూస్తుంటే.
కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు.
సపోజ్ మీ మంత్రివర్గంలో కొంతమంది మంత్రులకు పడదు, ఒక కోఆర్డినేషన్ లేక కూడా కొంతవరకు.
ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు.
అంటే అప్పట్లో చెప్పినప్పుడు అన్న కోసం నేనే చేశాను అన్నారు ఆవిడ. ఇప్పుడు భారతమ్మ చెప్తేనే చేశాను, నా అంతగా నేను చేయలేదు అంటున్నారు.
జగనన్నని, జగన్ రెడ్డి నీ కులమేంది, నువ్వెవరికి పుట్టావని అన్నారు. ఆ రోజుతో షర్మిల అనేది
భువనేశ్వర్ గారు నిన్న మాట్లాడుతున్నారు.
ఆవిడ మనసులో ఒక కోరిక ఉందంట, నాకు ఒక కోరిక ఉందండి అనేది.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి
పిచ్చ క్రేజ్ అసలు మాకు రిలేషన్ కూడా.
బాబు గారు జైలుకి వెళ్ళినప్పుడు కూడా బ్రాహ్మిణి ఇంకా లీడ్ తీసుకుంటే ఎలా ఉంటుంది, పార్టీని నడిపిస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వచ్చినాయి.
రెండు ప్రెస్ మీట్లతోనే అర్థమైపోయింది. ఆ రోజు కూడా జైల్లో ఉన్నప్పుడు మీరు చూసుంటారు, బాలకృష్ణ విజయవాడ పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఆ చంద్రబాబు నాయుడు చైర్లో కూర్చున్నాడో లేదో వెంటనే పవన్ కళ్యాణ్ గెలవడు ఎమ్మెల్యేగా, లోకేష్ ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. ఎప్పుడు కూడా ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, తాగేసిన టీ గ్లాసు షింక్లో ఉండాలి. మనం చెప్పింది కాదు, నేచర్ చెప్పింది.
Please subscribe Dot News.